జిల్లా వైసీపీ కార్యాలయంలో మే డే వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు, గుంటూరు జిల్లా party regional coordinator Modugula Venugopal Reddy ముఖ్య అతిథిగా హాజరై పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో deputy mayor Diamond Babu, YSR TUC నేతలు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కార్మికులు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. గతంలో కార్మికుల కుటుంబాలకు వైఎస్ జగన్ అండగా నిలిచారని చెప్పారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం త్వరలో పోరాటాలు చేస్తామన్నారు.
నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ప్రతి ఊరు వాడ ఎక్కడైతే కార్మికులు ఉన్నారో, ఎక్కడైతే శ్రమ ఉన్నదో అక్కడ ఉండేటువంటి పార్టీ ఈ పార్టీ.
నా లోగో డౌన్ చేయి కొంచెం.
మేడే అంటే ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి ఏకైక పండగ దినం.
అరే లోగో అవుతున్నా.
ఇది కార్మికుల శక్తిని, కార్మికుల యొక్క శ్రమని దోపిడీ కాకుండా వారికి అండగా ఉండేటువంటి పొలిటికల్ పార్టీల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా ఉంటుంది. ఈ రోజున మేడే రోజున అనేక మంది కార్మికులు ఈ రోజున వాళ్ళ ఇంట్లో పండగలాగా వాతావరణం చేసుకుంటా ఉన్నారు. అయితే కార్మికులు, కర్షకులు అనేటువంటి రెండు వినాదాలతోటి ప్రపంచం ముందుకెళ్తూ ఉంది. అందుకని ముఖ్యంగా మేడే రోజున మా సోదరుడు పవన్ నాయకత్వంలో ఈ రోజున గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అయితే ఈ యొక్క కార్మికులకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నేర్చుకోవాలి. ఎందుకంటే సింపుల్గా మేడే అంటే ఇది ఒక అలంకారప్రాయంగా చేసేటువంటి రోజు కాదు. వాళ్ళ కన్నీటి చుక్కల్ని, వాళ్ళ ఆర్తనాదాలని ఆపాల్సినటువంటి మేడే రోజు.
వైఎస్ఆర్ టీయూసీ ట్రేడ్ యూనియన్ సందర్భంగా వైఎస్ఆర్ టీయూసీలోనే ఉంది యువజన శ్రామిక రైతు పార్టీ. ఈరోజు ప్రపంచం అంతా కార్మికుల దినోత్సవం సందర్భంగా ఈ యొక్క మేడే పురస్కారం దినించుకొని పెద్దలు గురువర్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు, అలాగే తాడికొండ ఇన్ఛార్జి మా అన్న అమ్మరావు డైమండ్ బాబు గారు ఇద్దరు సహకారంతో ఈ యొక్క జెండా ఆటో కార్మికులు, అలాగే పెయింటర్లు, అలాగే వర్కర్లు అందరూ కలిసి ఈ జెండా ఆవిష్కరణ జరుగుతుంది.
ఇంతకుముందు ఆటో కార్మికులకి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది పొజిషన్?
ఇదివరకు ఆటో కార్మికులకి జగనన్న ఆధ్వర్యంలో ఒక ఆటో కార్మికుడికి సంవత్సరానికి ఒక 75,000 రూపాయల ఆటోతో కలిపి పిల్లల ఫీజు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆటో డ్రైవర్ అనేది ఒక కేసు అంతవరకు వల్ల ఈరోజు రోడ్డు మీద అడుక్కడుక్కి కేసు కొడుతున్నారు. ఇదివరకు 330 రూపాయలు జగన్ గారు గవర్నమెంట్లో, ఈరోజు 1730 రూపాయలు నో పార్కింగ్లో కేసు కొడుతున్నారు. ఇలాగే ఆటో కార్మికులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏ ఇబ్బంది లేకుండా పిల్లల ఫీజు కానీ ఏదైనా, ఇవాళ నేను ఆటో కార్మికుడు, నేను ఇవాళ రోజు నా పిల్ల ఫీజు సీటు కొడితే బీటెక్లో రాత్రి ఫోన్ చేసి పిల్లకి ఫీజు పడలేదు, హాస్టల్ ఫీజు కట్టాలి, లేదా ఎగ్జామ్ రాపి బీటెక్ అంటున్నారు. అలాగే ప్రతి ఒక్క ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ మా గోడు జగన్మోహన్ రెడ్డి గారికి వినిపిస్తాము. మా పెద్దల్ని తీసుకొని వెళ్ళి ఒకరోజు వినిపిస్తాం.